మనోహరాబాద్ మండల.
తూప్రాన్ పట్టణంలోని నర్సాపూర్ చౌరస్తా వద్ద నూతనంగా గజం ఆనంద్ ఏర్పాటు చేసిన అడ్వకేట్ లాయర్ నోటరీ ఆఫీస్ ను శుక్రవారం ఉదయం సీనియర్ లాయర్ పున్నాల శ్రీహరి లాంఛనంగా ప్రారంభించారు. ఇందులో జూనియర్ అడ్వకేట్ తీగల అభిషేక్ తో కలిసి గజం ఆనంద్ ప్రజలకు అందుబాటులో ఉండి ఉత్తమ సేవలు అందిస్తున్నట్లు అడ్వకేట్ గజం ఆనంద్ తెలిపారు. తూప్రాన్ కు కోర్టు మంజూరు అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో నేడు తూప్రాన్ పట్టణం మరియు పరిసర గ్రామాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. తూప్రాన్ మున్సిపల్ పరిధిలోని మండల ఆఫీస్ దగ్గర సీనియర్ లాయర్ బొడ్డు శ్రీనివాస్ అడ్వకేట్ గా నోటరీ సేవలు అందిస్తున్న విషయం తెలిసిందే. అలాగే పోతరాజుపల్లి చౌరస్తాలో అడ్వకేట్ ఎం అశోక్ కూడా లాయర్ నోటరీ సేవలు అందిస్తున్న విషయం అందరికీ తెలుసు. ఈ ఆఫీస్ ఓపెనింగ్ తో ఈ ప్రాంత ప్రజలకు ముగ్గురు లాయర్లు ఉత్తమ సేవలు అందిస్తున్నట్లు ఇక్కడ ప్రజలకు తెలుసు. ఈ కార్యక్రమంలో చిల్డ్రన్స్ స్కూల్ డైరెక్టర్ కడిమే వరప్రసాద్, కడిమే మోజీస్, ప్రముఖ పారిశ్రామికవేత్త M D Abdul Majeed, M D Anwar Hussain, senior journalist doctor Janakiram, B C సంక్షేమ సంఘం రాష్ట్ర general secretary senior journalist Venkatolla Sivakrishna Goud తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను నా ఇష్టమైన కలీగ్ ఆనంద్ ఆహ్వానించింది, నాకెంతో సంతోషం. ఆనంద్ గురించి చెప్పే కంటే ముఖ్యంగా నాకు నేను చెప్పుకొని ఈ వృత్తి ప్రాధాన్యత, ఈ వృత్తిలో ఎంత సాధించవచ్చు అనే దాని గురించి కొంచెం చెప్తాను. నేను నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన తర్వాత ముందుగా ఏపీఎస్ఆర్టీసీలో ట్రాఫిక్ అప్రెంటిస్ అంటే టిఐ టూ అపాయింట్మెంట్ అయిపోయి ట్రైనింగ్లో ఉండగానే రిజైన్ చేసి సింగరేణి కాలరీస్కు అప్పుడున్నటువంటి నాకు అర్హతలో గ్రేడ్ టూ క్లర్క్గా సింగరేణి కాలరీస్కి వెళ్ళి ఉద్యోగం చేస్తూ కొన్ని పరిస్థితుల వల్ల ఆ పోస్టుకు రిజైన్ చేసి నేను అడ్వకేట్గా ఎన్రోల్మెంట్ చేసుకొని హైదరాబాద్కు వచ్చాను. నాకు సింగరేణిలో పనిచేస్తున్నప్పుడు మంచి శాలరీ, క్వార్టర్ తదితర సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా నేను రిజైన్ చేసి అడ్వకేట్గా ఎన్రోల్మెంట్ చేసుకొని వెళ్ళి నేను మొట్టమొదటిగా నా గురువుగారు నాకు మూడు వందల రూపాయలు నెలకు చెల్లించేవారు. అంటే దాంతో నేను ఏనాడు కూడా నేను ఆ ఉద్యోగాన్ని, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ను వదిలిపెట్టినందుకు కానీ దేనికి కానీ విచారించలేదు. ఎప్పుడైతే నేను ఇక్కడికి వచ్చి కొంచెం వృద్ధిలోకి వచ్చి నాకు పరిచయం అయిపోయి ఈ ఆనంద్ నాకు వారి సొంత కేసు రెవెన్యూ మ్యాటర్ను తీసుకొచ్చి ఇచ్చినప్పుడు అతని గురించి తెలుసుకొని చివరిగా వారు నాతోని నేను రిజైన్ చేసేసి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నప్పుడు నేను చెప్పాను, దీనిలో ఉండే ఇబ్బందులు ఎదుర్కొని నీవు ఒకవేళ ఇదే నీ మొదటి భార్యగా భావించి కష్టపడ్డట్టయితే దీన్ని ముంచిన వృత్తి లేదు, నువ్వు తప్పకుండా పైకి వస్తావు. ఎందుకంటే I have seen him, నేను అతన్ని చూసిన దగ్గర నుండి చూసిన కష్టపడే మనస్తత్వం. నేను నాకు నా ఆఫీస్లో ఉన్న వర్క్ కూడా నేను అతన్ని ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ రాత్రుళ్ళు నా దగ్గర ఉండి నాకు టైప్ చేసి అన్ని సౌకర్యాలు చేసేసి దాన్ని తెల్లవారి కోర్టులో ప్రవేశపెట్టే అంత వరకు పనిచేసి నాకు ఇచ్చేవాడు. అండ్ అతనికి ఉన్నటువంటి ఉత్సాహాన్ని నేను గమనించి తప్పకుండా ఇతడు వృత్తిలోకి వస్తాడు, వృద్ధిలోకి వస్తాడు, ఈ వృత్తి తప్పకుండా అతన్ని పైకి తీసుకొస్తుందని చెప్పేసేసి గొర్రెతో ఒక బెత్తడిలాగా ఉండే ఆ సాఫ్ట్వేర్ ప్రొఫెషన్ కంటే ఇది ఎంతో మెరుగు, నీవు తప్పకుండా నువ్వు ముందుకు పో, నీకు తప్పకుండా భగవంతుడు మా అందరి సహకారాలు ఉంటాయని చెప్పి ఈరోజు అతన్ని ప్రోత్సహించడానికి గాను మాత్రమే నేను నాకు ఈరోజు కోర్టులో కేసులన్నీ ఉన్నప్పటికీ నేను ఇక్కడికి రావడం జరిగింది. నాకెరిగిన ఆనంద్ సహృదయుడు, కష్టజీవి, అన్నీ తెలిసినవాడు. నన్ను మెదక్ కలెక్టర్ ఆఫీస్కు తీసుకెళ్ళినా కూడా ఉదయం వచ్చి నన్ను పిక్ చేసుకొని కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మేము ఆర్గ్యుమెంట్ చెప్పడానికి అతను ఎంతో కష్టపడి నాకు అన్నీ రెడీమేడ్గా ఉంచేవాడు. అతనికి ఉన్నటువంటి ఉత్సాహం తప్పకుండా భగవంతుడు అతనికి అన్ని రకాలుగా తోడ్పడతాడని నేను కోరుకుంటున్నాను.